బీటీవీ, ఇది మీ టీవీ.
జనసేన మీద అభిమానంతో ఓ ఔత్సాహికుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిపిన ఒక పొలిటికల్ సర్వే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అలజడి సృష్టిస్తోంది. రానున్న ఎన్నికల్లో జనసేన ఒంటరి పోరుకు దిగి నూట డెబ్బై ఐదు స్థానాలున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఎనభై మూడు స్థానాలను గెలుచుకుంటుందన్న ఈ సర్వే రిపోర్ట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. అయితే ఆ ఔత్సాహికుడు జరిపిన సర్వే ప్రకారంగా జనసేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని స్థానాలు ఏ ఏ జిల్లాల నుండి గెలుచుకుంటుందో ఇప్పుడు చూద్దాం. పదమూడు జిల్లాలున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రస్తుతం నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాలున్నాయి. అయితే కేవలం శాసనసభ స్థానాలకు మాత్రమే ఈ సర్వే నిర్వహించినట్లుగా తన స్నేహితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషుల సహకారంతో ఈ సర్వే జరిపినట్టుగా ఈ ఔత్సాహికుడు ప్రకటించారు. అనంతపురం జిల్లా నుండి జనసేన నాలుగు స్థానాలను గెలుచుకుంటుందని, అలాగే చిత్తూరు జిల్లా నుండి ఎనిమిది స్థానాలను గెలుచుకుంటుందని, అలాగే కడప జిల్లా నుండి నాలుగు స్థానాలను గెలుచుకుంటుందని, అలాగే కర్నూలు జిల్లా నుండి మరో నాలుగు స్థానాలను గెలుచుకుంటుందని, నెల్లూరు జిల్లా నుండి ఐదు స్థానాలను గెలుచుకుంటుందని, ప్రకాశం జిల్లా నుండి మరో ఐదు స్థానాలను గెలుచుకుంటుందని, గుంటూరు జిల్లా నుండి తొమ్మిది స్థానాలను గెలుచుకుంటుందని, కృష్ణా జిల్లా నుండి ఏడు స్థానాలను గెలుచుకుంటుందని, పశ్చిమ గోదావరి జిల్లా నుండి మరో తొమ్మిది స్థానాలను గెలుచుకుంటుందని, తూర్పుగోదావరి జిల్లా నుండి పద్నాలుగు స్థానాలను గెలుచుకుంటుందని, విశాఖ జిల్లా నుండి ఏడు స్థానాలను గెలుచుకుంటుందని, విజయనగరం జిల్లా నుండి మూడు స్థానాలను గెలుచుకుంటుందని, శ్రీకాకుళం జిల్లా నుండి మూడు స్థానాలను గెలుచుకుంటుందని, మొత్తం ఎనభై మూడు స్థానాలను వచ్చే ఎన్నికల్లో జనసేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కైవసం చేసుకుని అధికారంలోకి వస్తుందని ఈ ఔత్సాహికుడు జరిపిన సర్వే ద్వారా వెల్లడైనట్లుగా అతను ప్రకటించాడు. దీంతో ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక చర్చగా మారింది. అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులు అలాగే అభిమానులు కూడా ఇదే అంశాన్ని చర్చిస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. పదమూడు జిల్లాలున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేనకు ఎక్కువ స్థానాలు అంటే పద్నాలుగు స్థానాలు తూర్పుగోదావరి జిల్లా నుండే వస్తున్నాయని, దాని తర్వాత రెండో స్థానంలో పశ్చిమ గోదావరి జిల్లా తొమ్మిది స్థానాలు జనసేన కైవసం చేసుకుంటుందని, దాని తర్వాత మూడో స్థానంలో గుంటూరు జిల్లా తొమ్మిది స్థానాలతో ఉంటుందని, తరువాత నాలుగో స్థానంలో చిత్తూరు జిల్లా ఎనిమిది స్థానాలను కైవసం చేసుకుని జనసేన అక్కడ నాలుగో స్థానంలో ఉంటుందని ఈ సర్వే ప్రకటించింది. ఇంకా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరగడానికి దాదాపు సంవత్సరంన్నర కాలం ఉన్నప్పటికీ కూడా జనంలోకి జనసేన దూసుకుపోతున్న ధోరణి, అలాగే జనసేన పట్ల జనం కనపరుస్తున్న ఆదరణ, ఈ రెండింటి ఆధారంగా ఈ సర్వే నిర్వహించినట్లుగా ఈ ఔత్సాహికుడు చెబుతున్నారు. ఈ సర్వే అన్ని రాజకీయ పార్టీలకు కనువిప్పు కావాలని, అలాగే ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం అన్ని రాజకీయ పార్టీలు కూడా చేయాలని ఈ సర్వే ద్వారా తాను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానని కూడా ఈ ఔత్సాహికుడు పేర్కొనడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఒక వినూత్న విధానం ద్వారా జనంలోకి దూసుకుపోతున్న జనసేన రానున్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో అత్యధిక స్థానాలను కైవసం చేసుకోవడం, అధికారంలోకి రావడం ఖాయమంటున్నారు జనసేన అభిమానులు, అలాగే ఔత్సాహికులు కూడా.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.